జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, పోలీస్ కిష్టన్న త్యాగాలు, పోలీస్ కిష్టన్న త్యాగాలు. ఈరోజు తెలంగాణ ఏర్పడ్డాలని సంబరాలు చేసుకున్నటువంటి గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ, నేడు నడుస్తున్న ప్రభుత్వాలు కానీ అసలైన తెలంగాణ త్యాగధనులను విస్మరించి కేవలం రాజకీయపరమైనటువంటి సంబరాలు మాత్రమే చేసుకుంటున్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆనాడు ఎప్పుడైతే తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలలో ఆంధ్ర పాలకుల చేతిలో మనం తొత్తులై నష్టపోతున్నామని గ్రహించిన ఎందరో విద్యావేత్తలు, మేధావులు, చదువుకున్న వారు, విద్యావంతులు, కుల వర్గీకరణ, కుల సంఘాలన్నీ కూడా ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోస్తే అప్పట్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వం లోపల, కోదండరాం గారి నాయకత్వం లోపల, జేఏసీ నాయకత్వం లోపల, తెలంగాణ విద్యార్థుల నాయకత్వం లోపల తెలంగాణ ఉద్యమం ఉప్పెనలా ఉప్పొంగుతున్న వేళ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వడానికి నిరాకరిస్తుంటే నా నా గడ్డ దెబ్బతింటది, నా గడ్డ భవిష్యత్తు నాశనం అవుతుంది, నా గడ్డ యువకులకు ఉద్యోగాలు రావు, నా గడ్డ యువకులకు నీళ్లు రావు అనే ఒక ఆలోచనతోన ఎందరో ఉద్యమకారులు తన ప్రాణాలను అర్పించినారు. అందులో మన శ్రీకాంతాచారి గారు కానీ, మొట్టమొదటగా మన పోలీస్ కిష్టన్న కానీ ఇలాంటి ఆలోచనలు చేసి వారు ఆత్మ సమర్పణ చేయడం వల్లనే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చిందని మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. మరి అలాంటి త్యాగధనులు తమ ప్రాణాలను అర్పించి సాధించినటువంటి తెలంగాణలో ఈ రాజు గద్దెనెక్కి కూర్చున్న పాలకులు ఎవరైతే ఉన్నారో అసలైన వాళ్ళని విస్మరించి తోలుతొప్పేగాళ్ళకు చేయగొడుతున్నారని సభాముఖంగా తెలియజేస్తాం. ఈరోజు అసలైన తెలంగాణ వాదులైతే ఇలాంటి ప్రాణాలు అర్పించిన వారికి వాళ్ళు ప్రభుత్వ పరంగా ప్రతి సంవత్సరం వాళ్ళు ప్రాణాలు అర్పించిన రోజుని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి ఆ రోజు వాళ్లకు సంస్మరణ సభలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈరోజు పోలీస్ కిష్టన్న, శ్రీకాంతాచారి అంటే ఎందరో త్యాగధనులు తమ ప్రాణాలు అర్పించడం వల్లనే ఈ నిన్న కేసీఆర్ గారు కానీ, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చిందని గ్రహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా, ముగిస్తున్నారు. జోహార్ అమర వీరులకు, జోహార్.
జోహార్ పోలీస్ కిష్టన్నకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
కిష్టన్న.
వర్ధంతి సందర్భంగా తెలంగాణ మలివిడతలో తొలి అమరుడు పోలీస్ కిష్టన్న అయితే ఆ రోజు తర్వాత శ్రీకాంతాచారి చనిపోయిండు. పోలీస్ కిష్టన్న అన్నటువంటి వారు తెలంగాణ కొరకు నా తెలంగాణ బిడ్డలు తెలంగాణ రాకపోతే తెలంగాణ ఉద్యోగం కానీ నేను రావు, నీళ్లు నిధులు నియామకాలు రావని భావించి తెలంగాణ వస్తే బాగుపడుతుంది, ఈ చావు తెలంగాణ కొరకు అంకితం అని చెప్పి పోలీస్ కిష్టన్న ఆ రోజు తానా సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయినటువంటి మహనీయుడు. అటువంటి వారి త్యాగాల కొరకు మనం పోరాడలే. అటువంటి వారి కూడా ప్రభుత్వము అధికారికంగా ఈ వర్ధంతి గాని జయంతి గాని జరుపుకోవాలని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రభుత్వం కూడా ముందు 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 వీళ్ళందరినీ బడుగు బలైన వర్గాల కొరకు చాలా విస్మరిస్తుంది. వీళ్ళందరి కొరకు ప్రభుత్వం ముందుండి వీళ్ళ వచ్చే హక్కులన్నీ రాయాలి. ఇప్పుడు కులగణలో కూడా వీళ్ళకి వచ్చే రిజర్వేషన్లు కూడా ఇవ్వాలి. ఇటువంటి త్యాగ ఎందరో తెలంగాణ కొరకు అమరులైన దాంట్లో పోలీస్ కిష్టన్న తొలి అమరుడు. మా తొలి విడత తొలి విడతలో కూడా ఎన్నో ఎంతో మంది ఆత్మహత్య చేసుకుంటే కానీ పలు విడతలో తెలంగాణ సాధించినటువంటి వీళ్లకు ప్రభుత్వం ముందుండి ఆదుకొని వీళ్ళందరికీ ముందు ముందు వీళ్ళ కుటుంబాలను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తూ జై పోలీస్ కిష్టన్న, జై పోలీస్ కిష్టన్న.
ఈరోజు కోడంగల్ తాలూకా మద్దూరు మండలంలో తెలంగాణ మలిదశ తొలి అమరవీరుడు పోలీస్ కృష్ణన్న గారి యొక్క పదిహేనవ వర్ధంతి కార్యక్రమాన్ని మద్దూరు మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు నీలి రామన్న గారు, వెంకటన్న గారు, నరసింహన్న గారు, చందన్న గారు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే పోలీస్ కృష్ణన్న గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం నుంచి రాష్ట్ర పండుగ ప్రకటించాలి. ఇలా జయంతిని వర్ధంతిని కూడా రాష్ట్ర పండుగ ప్రకటించి తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి కాకుండా పోలీస్ కృష్ణన్నగా ప్రకటించి ఉద్యమకారులకు కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఎంతగానో ఉంది.